హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో అదోని మార్కెట్లోని ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా అదోని మార్కెట్లో ఇప్పుడే మార్కెట్ అయింది, మనకి రేట్లు ఇప్పుడే వచ్చినాయండి. ఇంకా ఈ రోజు అనగా 3వ తేదీ డిసెంబర్ నెల 2025. ముందుగా ధరలు అయితే చూద్దాము. అంతకుముందు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు అయితే వీడియో ఇంతవరకు లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. ముందుగా ఆముదాలు చూసుకున్నట్టయితే ఆముదాలు ఈరోజు మొత్తం వచ్చేసి 48 క్వింటాలు వచ్చినాయి. మొత్తం కనిష్ట ధర వచ్చేసి 5,403 రూపాయలు, మధ్య ధర 5,810 రూపాయలు, అలాగే గరిష్ట ధర 5,922 రూపాయలు. ఇంకా వేరుశనగలు చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి 138 క్వింటాలు అయితే వచ్చినాయండి మార్కెట్కి. కనిష్ట ధర 3,669, మధ్య ధర 6,366 రూపాయలు, అలాగే గరిష్ట ధర 7,033 రూపాయలు అయితే అయిందండి. ఇంకా పత్తి విషయానికి వస్తే పత్తి ధర సేమ్ నిన్నటి విధంగా ఉంది. ఇంకా మొత్తం వచ్చేసి 5,105 క్వింటాలు వచ్చింది. నిన్నటితో పోలిస్తే రోజు పత్తి రాక తగ్గింది, దిగుమతి తగ్గింది. ఇంకా కనిష్ట ధర 4,026 రూపాయలు, మధ్య ధర 7,195 రూపాయలు, గరిష్ట ధర 7,469 రూపాయలు అయితే అయిందండి. 7,469 రూపాయలు. ఇవండి ఈరోజు మార్కెట్లో ఉన్న పత్తి ధరలు, అలాగే ఆముదాలు, వేరుశనగల ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.